సాంస్కృతిక సారథి కళాకారుల కుటుంబాల్లో వెలుగులు నింపినటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి మా 33 జిల్లాలు కళాకారుల కుటుంబాల్లో వెలుగులు నింపి, అదేవిధంగా మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా, అదేవిధంగా సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా, మరి ఈ ప్రాంత కళాకారులం అందరం సార్ గారికి మేము ఎల్లవేళలా ఆయన కృతజ్ఞత తెలియజేస్తుంటాం. ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాల్ని ప్రజల్లోకి చేరవేస్తూ, మరి అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు వారధిగా పనిచేస్తూ మా పైన పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా అద్భుతంగా పథకాల గురించి ప్రజలకు చేరవేస్తూ మా పాటల ద్వారా చైతన్యపరుస్తూ ముందుకెళ్తామని చెప్పి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిన్న మా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల పిఆర్సి 2021 నుంచి పెండింగ్ ఉన్న పిఆర్సీని నిన్నటి రోజున మా సాంస్కృతిక సారథి కళాకారుల వేతనాలు మంజూరు చేసి ఆ పిఆర్సీని అమలు చేసి పిఆర్సీతో పాటు 30% పిఆర్సీ అమలు చేసి నిన్న అందరికీ మా జీతాలు వేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరంగల్ బహిరంగ సభలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులను కడుపులో పెట్టి సాదుకుంటా అని చెప్పి ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో హామీలో భాగంగా నిన్నటి రోజున అమలు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా మా రాజన్న సిరిసిల్ల జిల్లా సాంస్కృతిక సారథి కళాకారుల ఉద్యోగుల సంఘం పక్షాన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పిఆర్సీ అమలు గురించి గౌరవ మంత్రులు భట్టి విక్రమార్క గారు కానీ, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా మా సాంస్కృతిక శాఖ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు, పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మన సిరిసిల్ల జిల్లా విప్పు vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన సిరిసిల్ల నియోజకవర్గ incharge Congress party incharge KK Mahender Reddy గారికి ఈ సందర్భంగా మేము ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్న 583 మంది కళాకారులకు పిఆర్సీ గత ప్రభుత్వం 2021లో అమలు చేసినా కానీ ఈయనటి వరకు ఆ ప్రభుత్వము ఏదో కుంటి సాకుతో మమ్మల్ని ఇన్ని రోజులు కాలయాపన చేసి ఈరోజు కళాకారుల కుటుంబాలు 583 మంది కుటుంబాలలో వెలుగులు నింపాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఈ పిఆర్సీ అమలు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారు ఏదైతే మా సాంస్కృతిక సారథి మీద నమ్మకాన్ని ఉంచుకున్నాడో ఆ నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రభుత్వ సంక్షేమ పథకాలే కానీ, అభివృద్ధి సంక్షేమ పథకాలే కానీ ప్రతి పథకాన్ని మేము గడప గడపకు పట్టణంలో ఉన్న అందరికీ గడప గడపకు చేరదీర్చడానికి మా సాంస్కృతిక కళాకారులు ఆట పాట ద్వారా ఆ ప్రభుత్వ పథకాలను ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటి వరకు అనేక సంక్షేమ పథకాలు చేపట్టింది. రైతు నేస్తం, రైతు రుణమాఫీ, యాంటీ డ్రగ్స్, వన మహోత్సవం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, పరిసరాల పరిశుభ్రత, గృహజ్యోతి కింద 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కూడా అందజేస్తుంది. 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్, అదేవిధంగా తెలంగాణ మహిళా శక్తి చేయూత, 4000 నెలసరి పింఛన్లు, 10 లక్షల వరకు ఆరోగ్య బీమా కూడా మనకు అందిస్తున్న ఈ ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ప్రజలందరూ ఉండాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గారు రేవంత్ రెడ్డి అన్న గారికి మా కళాకారుల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, కళాకారుల కుటుంబాలలో ఈరోజు పీఆర్సీతో వెలుగులు నింపినటువంటి మహానేత మన ముఖ్యమంత్రి గారు. మళ్ళొక్క మారు మా సాంస్కృతిక సారథి కళాకారులతో అందరం కూడా ఆయనకు రుణపడి ఉంటామని, తమరు అమలు చేసినటువంటి పథకాలన్నింటినీ కూడా మా బాధ్యతగా ప్రతి పల్లెకు చేరవేసి ప్రభుత్వానికి మేము వారధిగా పనిచేస్తామని హామీ ఇస్తూ, మా మీద పెట్టినటువంటి బాధ్యతను మేము తప్పకుండా మా నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని తెలియజేసుకుంటూ, మా 553 కళాకారుల కుటుంబాలలో వెలుగులు నింపినటువంటి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా మహిళల కోసం కూడా మంచి మంచి పథకాలు పెట్టినటువంటి మన ముఖ్యమంత్రి గారికి మా తరపున మరొక మారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.